Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే సండే. ఇక్కడైతే క్లీన్ అయితే చేసిన అనమాట టేబుల్ మొత్తం. మళ్ళీ ఇక్కడ బాసనలు అయితే ఉన్నాయి, క్లీన్ చేయాలి. పిల్లలు అయితే పడుకున్నారు, ఇంకా లేవలేదు. మా చిన్ను అయితే లేచిండు, బొమ్మలు అయితే పెట్టుకొని అయితే చూస్తుంది అనమాట. ఇక్కడైతే వేడి వాటర్ అయితే పెట్టేసిన. ఇక్కడనేమో పప్పుచారు ఉంటే అయితే వేడి చేసిన. ఆ రోజు అయితే చపాతీలు చేసిన అనమాట. మార్నింగ్ ఎయిట్ వరకు పని అంతా కంప్లీట్ అయిపోయింది ఫాస్ట్ ఫాస్ట్గా. ఆ రోజు మా లక్ష్మణ్ అయితే టెంపుల్కి వెళ్ళిండు, అందుకోసమే అనేసి ఫాస్ట్గా పని కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ అయితే చేయాలి. ఇళ్ళల్లో మొత్తం క్లీన్ అయితే చేసిండు అనమాట మార్నింగ్ అయినే. నేనైతే బయట వాకిలు కొని ముగ్గు అయితే పెట్టేసుకున్నా ఇలా. ఎందుకో సండే రోజు మాత్రం పని మాత్రం ఫాస్ట్గా అయిపోయింది. ఇక్కడ టేబుల్ దగ్గర ఉన్న సామాన్ అంతా ఇక్కడైతే పెట్టేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే చిన్న బల్లి అయితే వచ్చింది, అందుకోసమే అనేసి అది బయటికి పంపించాలనేసి సామాన్ అయితే ఇక్కడైతే పెట్టేసిన. ఓకేనా, ఇలా అయితే ఉంది ప్రస్తుతం అయితే. ఓకేనా, టేబుల్ అంతా ఖాళీ ఖాళీ ఉందన్నమాట. ఇక్కడ రెండు సెల్ఫ్లు కూడా నేను బల్లి వచ్చిందని అయితే సదిరిన, అది కనిపించలేదు నాకు, కానీ ఇంట్లోనే ఉన్నది. ఈ రెండు రోల్స్ అయితే సదిరిన అన్నమాట. పేపరు కింద అయితే పేపర్ తీసేసిన, పైన అయితే పేపర్ తీయలేదు. ఇవి రెండు అయితే తీసి సదిరిన అన్నమాట మంచిగా ఈ రెండు రోల్స్. అక్కడైతే బల్లి పోయినట్టు అనిపించింది, అక్కడైతే పేపర్ పెట్టిన ఫ్రెండ్స్. ఇక్కడ ఎగ్స్ అయితే పెట్టిన, ఎగ్స్ ఉంటే బల్లి రాదనేసి, కానీ ఎగ్స్ పెట్టినా కూడా బల్లి అయితే వచ్చింది మళ్ళీ. అది నెక్స్ట్ డే అయితే మండే రోజు అయితే ఆఫ్టర్నూన్ వరకు అయితే మెల్లగా బయటకు అయితే పంపించేసేసిన నేను. ఎందుకో చిన్న బల్లులు ఉంటే కొంచెం భయం అనిపిస్తుంది, ఎందుకోసం అంటే మనం వండుకున్న వాటి మీదకి వెళ్ళి పారుతుందేమో అనేసి ఒక టెన్షన్ అయితే ఉంటుంది అన్నమాట. అందుకోసం అనేసి నాకు బల్లులు ఇంట్లో ఉండొద్దు, అంతే రీజన్, ఇంకేం లేదు. పెద్దవి అంటే కొంచెం పైన ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఈ చిన్నవి అంటే మొత్తం ఇళ్ళల్లో మొత్తం అన్నిటి మీదకి వెళ్ళి తిరుగుతూ ఉంటాయి, అందుకోసమే అనేసి కొంచెం భయం అనిపిస్తుంది. ఇక్కడైతే పూజ అయితే చేసిన, చపాతీలు అయితే తాల్చిన కాలుస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, కంప్లీట్ అయితే అయిపోయింది. పిల్లలకైతే జామ్ ఇచ్చి అయితే రెండు చపాతీలు అయితే ఇచ్చేసిన వాళ్ళకి. వాళ్ళకి వాటర్ అయితే కాగుతున్నాయి. చపాతీలు అయిపోయినాయి అన్నమాట. జామ్ ఉంది, పప్పుచారు కర్రీ ఉందన్నమాట ప్రస్తుతానికి. నెక్స్ట్ అయితే ఎగ్ కర్రీ అయితే చేసిన అన్నమాట. ఎగ్ ఎప్పుడు చేసిన అంటే త్రీ థర్టీకి అలా అయితే చేసిన నేను. ఎందుకంటే చపాతీ పప్పుచారు అయితే తినేసినాం, రైస్ కూడా అప్పుడే పెట్టేసిన. ఎగ్ కర్రీ అయితే చేస్తున్నా. అది ఉల్లికాడల ఉల్లిపాయ అన్నమాట, అందుకే అలా ఉంది. ఓకేనా? ఇలా అయితే సింపుల్గా అయితే ఎగ్ ఫ్రై అయితే చేసేసిన. ఎందుకంటే టైం అనేది లేట్ అయిపోయింది కదా, మళ్ళీ ఫాస్ట్గా పిల్లలకు కూడా తినిపించేసేయాలి అనేసి ఇలా అయితే ఎగ్ కర్రీ అయితే చేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా? నేనైతే తినలేదు, పిల్లలు మా లక్ష్మణ, మా ఇంటికి ఒక తమ్ముడు అయితే వచ్చిండనమాట, అభి. ఆ తమ్ముడు అయితే తిన్నాడు అనమాట. ఓకేనా? వాళ్ళ వరకే సరిపోయిందనమాట ఫోర్ మెంబర్స్కి. నేను చపాతీలో తిన్న, పప్పు చారు ఉంటే మాత్రం టూ టైమ్స్ చపాతీలో తినే తినేసిన అన్నమాట. నైట్ అన్నం తిన్న రోజు నేను సండే రోజు. ఇప్పుడైతే ఎగ్స్ అయితే కొట్టేసిన ఫ్రెండ్స్. ఇది ఉల్లికాడలు కదా, మెత్తగా ఉంది అన్నమాట ఫ్రై చేస్తుంటే కూడా. కొంచెం అయితే టేస్ట్ చూసిన అన్నమాట, బాగుంది.
లే నువ్వు లే, ఎన్ని నుంచి లే.
ఇలా అయితే రెడీ అయిపోయింది ఎగ్ కర్రీ అయితే. లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకొని కొంచెం కలిపేసుకొని ఒక గిన్నెలో తీసేసుకుంటే సెట్ అన్నమాట. ఎగ్ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, మంచిగా అవుతుంది.
లే లే, నీకు తినిపిస్తాను.
ఓకేనా? ఫాస్ట్గా అయితే పిల్లలకైతే పెట్టేస్తున్నా, ఎందుకంటే లేట్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి ఇద్దరికైతే తినిపిస్తా. ఇప్పుడు ఇక్కడైతే నేను ఒకటి పౌడర్ అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్, పాలల్లో వేసుకోనికి పాలల్లో పౌడర్ అయితే రెడీ చేస్తున్నా. అన్నీ హెల్తీ ఫుడ్ అనమాట. ఇక్కడ బెల్లం, జీడిపప్పు, బాదం, పల్లీలు, నువ్వులు అనమాట. అన్నీ బలం బలం రావడానికి, మంచిగా హెల్తీగా ఉండడానికి సంబంధించి నేనైతే ఇలా ఓన్గా అయితే చేయలేదు, మన యూట్యూబ్లో అయితే చూసుకొని నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నమాట. ఓకేనా? అది మీతో కూడా షేర్ చేస్తున్నా. ఇలా అయితే మంచిగా చిన్న మంట మీద అయితే ఇవన్నీ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్. చిన్న మంట మీదనే వేగాలి, హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు, ఎందుకంటే అవి మాడిపోయినాయి అంటే వేరే టేస్ట్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? ఇలా అయితే నిదానంగా చిన్న మంట మీద అయితే వేయించుకోవాలి మంచిగా, కొంచెం దూరగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఓకేనా? అన్నీ ఈక్వల్ వేగిపోతాయి అన్నమాట. ఓకేనా?
ఇవి ఇలా కలుపుతూ అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. ఈ పౌడర్ రోజు అయితే మార్నింగ్ నైట్ అయితే వన్ స్పూన్ అయితే వేసుకొని పాలల్లో మంచిగా కలుపుకొని అయితే తాగాలి. హెల్తీగా ఉంటారు మంచిగా. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళు కొంచెం లావ్ అవుతారంట. అందుకోసమే ఇలా ప్రాసెస్ అయితే చేసుకున్నా నేనైతే, ఓకేనా. ఎందుకంటే మనం తిన్న ఫుడ్ పిల్లలు కూడా తింటారు కదా, హెల్తీగా ఉండడానికి కూడా నేను ఇలా అయితే ట్రై చేసిన అనమాట. ఇప్పుడు నా పిల్లలు కూడా టూ డేస్ నుంచి మేము ఈ పౌడర్ అయితే వేసుకొని తాగుతున్నాం. మంచిగా ఉంది, కొంచెం అలవాటు అనేది కావాలన్నమాట, అంతే. కొంచెం మెత్తగా పట్టుకోవాలన్నమాట పౌడర్ కూడా, ఇట్లా గరుసు గరుసు అయితే ఉండొద్దు, మెత్తగా పట్టుకోవాలి. ఇవి పౌడర్ ఫస్ట్ వేయించినవి ఒక ఒకసారి పట్ట పట్టాలి. నెక్స్ట్ బెల్లం కూడా ఒకసారి పట్టాలి. రెండు అయితే మిక్స్ చేసుకొని కలుపుకొని ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనం తీసుకున్న దానికి ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే వస్తుంది అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ టైం కూడా సేమ్ ప్రాసెస్ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా మనం డైలీ మనకు ఎప్పుడంటే అప్పుడు ఇక తాగుతూనే ఉండాలి కంటిన్యూస్. సిక్స్ మంత్స్ అయినా వన్ ఇయర్ అయినా కంటిన్యూ ఇట్లనే తాగుతూ ఉంటే అప్పుడు మనకు రిజల్ట్ అనేది తెలుస్తుంది. టూ త్రీ డేస్కే రిజల్ట్ అనేది తెలియదు, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే చల్లగా అయితే చేసేసిన అన్నీ పౌడర్ అయితే పడుతున్నా. ఇలా అయితే పౌడర్ పట్టేసుకోవాలి మెత్తగా. మనకి ఇవి మొత్తం హెల్దీ హెల్దీ అన్నమాట. ఇవన్నీ అయితే ఇలా రెడీ చేసుకొని ఒక బాక్స్లో అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం బెల్లం వేసుకొని, బెల్లం ఎక్కువ అయితే పట్టొద్దు, నేను ఒక రెండు రౌండ్లు ఎక్కువ పట్టినందుకు కొంచెం మెత్తగా అయిపోయింది అనమాట. పొడి పొడి రావాలి బెల్లం కూడా, ఓకేనా. ఈ మిస్టేక్ అయితే మీరు చేయొద్దు. ఇప్పుడు ఆ బెల్లం అయితే ఇందులో చేయితో అయితే మంచిగా కలిపేసుకొని ఇలా రెడీ చేసేసుకున్నా ఫ్రెండ్స్, ఓకేనా. పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మేము డైలీ అయితే ఇదే తీసుకుంటున్నాం, కానీ వన్ టైమే తీసుకుంటున్నాం, నైట్ టైంలో అయితే తాగట్లేదు. కానీ నైట్ కూడా అలవాటు చేసుకోవాలి, ఓకేనా. ఇక్కడైతే అన్నం అయితే అయింది friends. Hi friends, good evening. ఇప్పుడైతే ఈవినింగ్ ఇక ఇవి కూరగాయలు అయితే అన్నీ కట్ చేసుకొని పెట్టాలి అనేసి అయితే అన్నీ అయితే బయటకు తీసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే క్యాప్సికమ్ టమాటా అయితే చేస్తున్న కర్రీ అన్నంలోకి, ఓకేనా. ఇలా అయితే రెడీ చేస్తున్న క్యాప్సికమ్ టమాటా బాగుంది, కానీ అన్నంలో కంటే చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. కానీ నాకు కొంచెం చేత కాలేదు మార్నింగ్ నుంచి పని కావడం వల్ల, అందుకే రైస్లోకి అయితే తినేసినాము. మంచిగా అయితే అయింది కర్రీ, చూపిస్తా చూసేయండి. నెక్స్ట్ అయితే ఇక్కడ క్యాబేజీ అయితే కట్ చేసిన, ఇంకా ఆఫ్ అయితే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ క్యారెట్ కూడా కట్ చేయాలి, ఎంత ప్రాసెస్ ఉంది. క్యాబేజీ అయితే కట్ చేసిన ఫ్రెండ్స్, ఇప్పుడు క్యారెట్ కూడా కట్ చేస్తున్నా.
ఇలా అన్నీ నెక్స్ట్ నెక్స్ట్ అయితే చేసిన అనమాట. నడుము నొప్పి అయితే ఫుల్ వచ్చేసింది ఆ రోజు. పిల్లలు అయితే తినేసినారు, నేను కూడా తినేసిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe friends.
ఓకేనా?
ఓకేనా?
బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ. మా బిట్టు చెప్తుండ అనమాట అన్నం తినేసినాం అనేసి. ఓకేనా? Thanks for watching friends, bye bye. నా ఫేస్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట. ఎందుకంటే హెల్త్ మంచిగా ఉండట్లేదు, కొంచెం నీరసం అయిపోయింది, ఫీవర్ అయితే వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఏం చేస్తున్నా. Please bye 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 bye. Like అయితే వేయండి ఫ్రెండ్స్. గుడ్ నైట్ అందరికీ. లాస్ట్ అయితే పిల్లలు తినేసినారు కదా, కొంచెం ఆడుతున్నారు అనేసి వీడియో అయితే తీసిన ఫ్రెండ్స్. పిల్లలతో ఎండింగ్ అయితే చేస్తున్నా. Bye bye friends, good night అందరికీ. ప్లీజ్ లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సపోర్ట్ చేయండి. ఓకేనా? ఫుల్ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. Bye bye bye.